జవాబుదారీతనం, Accountability లేకపోతే ఏ గతి పట్టుతో నేపాల్ని చూస్తే అర్థమైపోద్ది. నేపాల్లో 2 రోజుల్లో జెన్జీ యువతరం ఏం చేసింది? అటు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళనే కాకుండా అపోజిషన్లో ఉన్న లీడర్స్ని అందరినీ ఉచ్చబోయించేలా చేసింది. అన్ఎంప్లాయ్మెంట్, కరప్షన్, అక్కడ ప్రజలేమో చీడ పురుగుల్లా మొత్తము అన్ఎంప్లాయ్మెంట్ తోటి ఉద్యోగాలు లేక ఏడుస్తూ ఉంటే, పవర్లో ఉన్న వాళ్ళు, అపోజిషన్లో ఉన్న వాళ్ళు వేలకు వేల కోట్ల కరప్షన్లు చేస్తూ వాళ్ళ పిల్లలేమో ఫారెన్లలో చదువుకుంటూ మంచి పొజిషన్ ఎంజాయ్ చేస్తుంటే తట్టుకోలేక ఒక్కసారి తిరగబడితే అటు PM, supreme court, parliament అన్నింటినీ తగలబెట్టేసి. ఉట్టి నేపాల్ అనే కాదు, మొన్న బంగ్లాదేశ్లో, శ్రీలంకలో కూడా ఇవే ఇన్సిడెంట్లు జరిగాయి. బట్ మన ఇండియాలో ఒకవేళ అపోజిషన్ని ఏమైనా ప్రశ్నిస్తే మీరు అందుభక్తి అని అంటారు, ఒకవేళ పవర్లో ఉన్న పార్టీని ప్రశ్నిస్తే పప్పుక చెంచా అని అంటారు. అసలు మన జనాలు ఎట్లా తయారయ్యారంటే ఎంతసేపు ఆ freebies, religion, caste వీటి చుట్టూనే తిరుగుతున్నాం కానీ డెవలప్మెంట్ అవుతుందా, ఉద్యోగాలు వస్తున్నాయా, వీటి గురించి ప్రశ్నించేటోళ్ళే లేరు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ చేతులు కట్టుకొని కూర్చునే టైప్ కాదు. ఒకవేళ అన్యాయం జరుగుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ ఇలానే ఉంటుంది, మేము 10 ఏళ్ల నుంచి పరిపాలిస్తున్నాము, మాది పాత పార్టీ అని విర్రవీగే అపోజిషన్, పొలిటికల్ లీడర్షిప్లో ఉన్న పార్టీస్ మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కరెక్ట్గా పనిచేస్తేనే పవర్లో ఉంటారు. ఒక్కసారి ఏదైనా తప్పు జరుగుతుంది అంటే యువతరం ఊరుకోదు. Accountability, జవాబుదారితనం మీకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే మేము చేసేటివి చిన్న చిన్న జాబ్స్, మీరు దేశాన్ని పరిపాలించే జాబ్ చేస్తున్నారు. Be accountable. And కొందరు గుడ్డి ఫాలోవర్స్ కార్ల కింద ప్రాణాలు పోతున్నా, మీరు చదువుతున్న స్కూల్ రూఫ్స్ పడిపోతున్నా ప్రశ్నించకుండా సైలెంట్గా ఉండకండి, ప్రశ్నించడం మొదలు పెట్టండి.